Hello friends, welcome back to our channel. భారత పౌరులకు ఆర్థిక, సామాజిక భద్రత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. మహిళలు, వృద్ధులు, కార్మికులు, బాలికలు, చిన్నారులకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. దినసరి వేతన జీవులకు వృద్ధాప్యంలో ఆసరాగా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం నెలకు 5,000 ఇచ్చేందుకు Atal Pension Yojana పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకానికి అర్హులెవరు, స్కీమ్లో ఎలా చేరాలి వంటి పూర్తి వివరాలను తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Atal Pension Yojana పథకాన్ని ప్రధాని మోదీ 2015లో ప్రారంభించారు. అసంఘటిత రంగంలోని వ్యక్తుల భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు, వృద్ధాప్యంలో ఆర్థిక తోడ్పాటు అందించేందుకు ఈ స్కీమ్ అందుబాటులోనికి తీసుకొచ్చారు. ఇందులో 60 ఏళ్ల తర్వాత పెన్షన్ అందుకోవచ్చు. రోజువారీ వేతన జీవులు, స్వయం ఉపాధి పొందే వ్యక్తులు, చిన్న తరహా వ్యాపారులకు పెన్షన్ లేని కొరతను ఈ స్కీమ్ తీరుస్తుంది. ఇందులో ప్రణాళికతో ఎంతో కొంత జమ చేస్తూ పోవడం వల్ల రిటైర్మెంట్ అంటే 60 ఏళ్లు నిండిన తర్వాత నెల నెల పెన్షన్ పొందవచ్చు. లబ్ధిదారుల వయసు, చెల్లించే ప్రీమియం ఆధారంగా 1000 నుండి 5,000 వరకు పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. అంటే 1000 రూపాయలు, 2,000, 3,000, 4,000, 5,000 ఇలా పెన్షన్ పొందే అవకాశం ఉంటుంది. 60 ఏళ్ళు దాటిన తర్వాత అసంఘటిత కార్మికులకు సైతం పెన్షన్ అందించాలని కేంద్రం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. 18 ఏళ్ల నుంచి 40 ఏళ్ల వయసు వారు ఇందులో చేరవచ్చు. వ్యవసాయ రంగానికి చెందిన వారికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఈ పథకంలో గరిష్టంగా నెలకు 5,000 వరకు పెన్షన్ పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు Atal Pension Yojana ద్వారా లబ్ధి పొందినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.